MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. నాటు ఆవు గోమూత్రం ఔషధ గుణాలు అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. గావో విశ్వస్య మాతురహ అంటుంది మన వేద వాంగ్మయం. అంటే గావు అంటే ఆవు విశ్వానికి మాత లాంటిది. మనం మాత అనేటువంటి పదము ఒక పవిత్రమైనటువంటి ఆవుకే తల్లి తర్వాత ఇస్తూ ఉంటాం అన్నమాట. అంటే అంత పవిత్రమైనటువంటి శక్తి, పవిత్రమైనటువంటి ఆ గుణాలు ఆ యొక్క గోమాతలో ఉండడం చేత గావో విశ్వస్య మాతురహ అని చెప్పేసి వేద వాంగ్మయం పేర్కొనడం జరిగింది. అట్లే ఈ యొక్క గోవుకు సంబంధించినటువంటి గోక్షీరం కానీ, గోదది కానీ, అదేవిధంగా గోవుకు సంబంధించినటువంటి వెన్న కానీ, ఈ విధంగా అనేక రకాలైనటువంటి పదార్థాలు, గో ఉత్పత్తులు మన ఆరోగ్య పరిరక్షణకు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. వీటిల్లో గోమూత్రం కూడా ఒకటి. నాటు ఆవు గోమూత్రము ఆరోగ్య పరిరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుందంటే అతిశయోక్తి కాదు. అందుకే ఈ విషయం నేను చెప్తూ ఉంటే మన మహర్షులు చెప్పినటువంటి విషయాలని భావప్రకాశ అనేటువంటి నిఘంటువులో చెప్పడం జరిగింది. అందులో భావప్రకాశకారుడు తమ వైద్య గ్రంథంలో సర్వేషు మూత్రేషు గోమూత్రే గుణతో అధికం అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అన్ని రకాలైనటువంటి జంతువుల మూత్రాల్లో అత్యధికమైనటువంటి ఔషధ గుణాలు గోమూత్రంలో ఉన్నాయని చెప్పేసి స్థూలంగా దీన్ని అర్థం చెప్పుకోవచ్చు. అంటే ఆయుర్వేద వైద్య విధానంలో అనేక రకాలైనటువంటి ఈ యొక్క జంతువుల మూత్రాన్ని కూడా ఔషధంగా వాడేటువంటి పద్ధతి ఉందన్నమాట. అందులో మాహిష క్షీరం అంటే మాహిష మూత్రం అంటే గేదె యొక్క మూత్రము, అదేవిధంగా అజమూత్రం అంటే మేకమూత్రము, గార్ధమూత్రం అంటే గాడిద మూత్రము, ఇలా వివిధ రకాలైనటువంటి జంతువుల మూత్రాన్ని కూడా ఆయుర్వేద వైద్య విధానంలో ఆయా వ్యాధుల నివారణకు వాడేటువంటి పద్ధతి ఉంది. దీంట్లో భాగంగా గోమూత్రాన్ని కూడా వాడతారు. కానీ ఈ అన్ని మూత్రాల కంటే కూడా గోమూత్రం గుణతో అధికం, అంటే అత్యంతమైనటువంటి గుణాన్ని కలిగి ఉంటుందని చెప్పేసి కూడా మన మహర్షులు చెప్పడం జరిగిందనమాట. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ యొక్క గోమూత్రంలో అనేక రకాలైనటువంటి మినరల్స్, సాల్ట్స్, హార్మోన్స్, ఎంజైమ్స్, అదేవిధంగా అలంటాయిన్, తర్వాత ఇలాగ అనేక రకాలైనటువంటి ఈ యొక్క కెమికల్స్ ఉంటాయన్నమాట. కాల్షియము, మెగ్నీషియము, మ్యాంగనీసు, అనేక రకాలైనటువంటి పదార్థాలు ఈ యొక్క గోమూత్రం నుండి ఆరోగ్య పరిరక్షణకు ఎంతగానో సహకరిస్తూ ఉంటాయి. వీటితో పాటు ferulic acid, gallic acid, salicylic acid ఇలాంటి అనేక రకాలైన పదార్థాలు కూడా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క గోమూత్రం యొక్క ప్రధానమైనటువంటి గుణం ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి లేదా రోగ నిరోధక శక్తి లేదా రెసిస్టెన్స్ పవర్ లేదా ఇమ్యూనిటీ పవర్ అని ఏదైతే చెప్పబడుతుందో ఆ యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు అద్భుతంగా ఈ యొక్క గోమూత్రం పనిచేస్తుందని చెప్పేసి శాస్త్రజ్ఞులు కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఈ గోమూత్రంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలన్నీ కూడా ఈ యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు ఉపయోగపడతాయి. వ్యాధి నిరోధక శక్తిలో భాగంగా మన దేహంలో టీ హెల్పర్ సెల్స్ అనే ఒక ఆ యొక్క కణాలు వ్యాధిగ్రస్తం కాకుండా ఉండి ఆ యొక్క కణాలు సమాచారాన్ని టీ కిల్లర్ సెల్కు చేరవేస్తాయి. అంటే మనకు హానికరమైనటువంటి అంశంగా పరిగణింపబడుతూ, అంటే మన శరీరానికి హానికారకమైనటువంటి అంశం ఏది మన శరీరంలోకి ఎంటర్ అయిపోయినప్పటికీ ఆ యొక్క విషయాన్ని, అంటే బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఇట్లాంటి ఎలాంటి హానికరమైనటువంటి అంశం మన దేహంలో ఎంటర్ అయినప్పటికీ వెంటనే టీ హెల్పర్ సెల్స్ అనేటువంటి కణాలు చైతన్యవంతమై టీ కిల్లర్ సెల్స్కి విషయాన్ని చేరవేస్తాయి అన్నమాట. అప్పుడు టీ కిల్లర్ సెల్స్ కూడా వెంటనే చైతన్యవంతమై ఆ శరీరంలో ప్రవేశించిన పదార్థాలని, ఆ యొక్క హానికరమైన పదార్థాలను చంపేస్తాయి. ఈ యొక్క చంపిన పదార్థాలను మ్యాక్రోఫేజెస్ అనేటువంటి యొక్క కణాలు మింగేసేసి జీర్ణం చేసేస్తాయి అన్నమాట. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి ప్రక్రియ. మరి ఈ యొక్క టీ కిల్లర్ సెల్స్ కానీ, టీ హెల్పర్ సెల్స్ కానీ, మ్యాక్రోఫేజెస్ కానీ వాటి సంఖ్య పెరిగేందుకు, అదేవిధంగా సమర్థవంతంగా పనిచేసేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు, అంటే నాటు ఆవు గోమూత్రంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. వీటికి తోడు ఈ యాంటీబాడీస్ యొక్క ఉత్పత్తిని కూడా ఇవి పెంచుతాయి అన్నమాట. అంటే ఐజీజీ, ఐజీఎం ఇలాంటి అనేక రకాలైనటువంటి యాంటీబాడీస్ మన దేహంలో ప్రొడ్యూస్ కావడం వల్ల, ఉత్పత్తి కావడం వల్ల శరీరం వ్యాధి నిరోధక శక్తిని ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఆ యొక్క యాంటీబాడీస్ను కూడా ఈ యొక్క పదార్థాలు ఎక్కువగా ఉత్పత్తి చేయడం వల్ల శరీరం చాలా వ్యాధి నిరోధక శక్తిని ఎదుర్కొనేందుకు సన్నద్ధవంతంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. వీటికి తోడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ferulic acid, gallic acid, salicylic acid ఇలాంటి రసాయన పదార్థాలు యొక్క గుణం ఏంటంటే మన ప్రేవుల్లో ఉన్నటువంటి చెడ్డ బ్యాక్టీరియా యొక్క కణపొరను అవి డ్యామేజ్ చేసేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే ఆ చెడ్డ బ్యాక్టీరియా యొక్క కణపొర దెబ్బతింటుందో ఆ బ్యాక్టీరియా సంఖ్య తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆ యొక్క బ్యాక్టీరియా సంఖ్య తగ్గిపోతుందో అప్పుడు మంచి బ్యాక్టీరియా పెరిగిపోతుంది. కాబట్టి ప్రేవుల్లో మంచి ఇమ్యూనిటీ వచ్చేసినప్పుడే దేహం అంతా కూడా మంచి ఇమ్యూనిటీ ఉండేటువంటి పరిస్థితి, రెసిస్టెన్స్ పవర్ ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ యొక్క పదార్థాలు ప్రేవులలో మంచి వాతావరణం కలుగజేసేందుకు కూడా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా అలంటాయిన్ అనేటువంటి రసాయన పదార్థము కణాలు చైతన్యవంతంగా, కణాలు ఆరోగ్యవంతంగా ఉండేందుకు కూడా ఈ యొక్క అలంటాయిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. అట్లే ఈ యొక్క నాటు ఆవు గోమూత్రంలో కాల్షియము, మ్యాంగనీసు, మెగ్నీషియం అనేటువంటి అనేక రకాలైన పదార్థాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా దేహంలో ఈ యొక్క క్షారత్వాన్ని పెంచుతాయి అన్నమాట. ఆల్కలైన్ నేచర్ను పెంచుతాయి. ఈ రోజుల్లో వివిధ రకాలైన కారణాల వల్ల మనం తీసుకునే ఆహార పదార్థాలు, ముఖ్యంగా fast foods, junk foods, ice creams, bakery foods, cool drinks, ఇది విధంగా ఇలాంటి అనేక రకాలైన non vegetarian foods, spicy foods, వీటి వల్ల మన దేహంలో అదేవిధంగా రక్తంలో ఈ యొక్క ఆమ్ల శాతం పెరిగిపోతుంది అనమాట. ఆమ్ల శాతం పెరిగిపోతే pH అనేది తక్కువ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క నాటు ఆవు గోమూత్రాన్ని మనం వాడుకుంటామో అప్పుడు మన దేహంలో రక్తంలో క్షారశాతం లేదా క్షారత్వం పెరిగిపోతుంది అనమాట. ఆల్కలైన్ నేచర్గా బాడీ ఉంటుందన్నమాట. సర్వసాధారణంగా మన వైద్యులు సూచించేది కూడా ఏంటంటే బాడీ ఆల్కలైన్ నేచర్ ఉండాలి. ఎప్పుడైతే ఆల్కలైన్ నేచర్ ఉంటుందో అప్పుడు వ్యాధి నిరోధక శక్తి పెరగడమే కాకుండా అనేక రకాలైన జబ్బులు రాకుండా కూడా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ ఆల్కలైన్ నేచర్ను పెంచేందుకు నాటు ఆవు గోమూత్రం ఉన్నటువంటి ఇలాంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. మరి ఈ యొక్క గోమూత్రాన్ని ఎలా వాడుకోవాలంటే ఎలాంటి వ్యాధి లేనటువంటి వాళ్ళైతే రోజు లేకపోతే వారంలో ఒక్కసారి లేదా 2 సార్లు అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి ఒక 15 ml to 20 ml వాడుకుంటే సరిపోతుంది. అది కూడా గోమూత్రాన్ని మొదట అంటే గోమూత్రం గోవు విసర్జించేటప్పుడు మొదట ఉన్నటువంటి మూత్రాన్ని వదిలేసేసి చివరగా ఉన్నటువంటి మూత్రాన్ని వదిలేసేసి మధ్యలో ఉన్నటువంటి గోమూత్రాన్ని మనం పానానికి ఉపయోగించుకోవాలన్నమాట. అట్లా 15 to 20 ml వాడుకుంటే సరిపోతుంది. మరి ఏదన్నా వ్యాధులు ఉన్నప్పుడు అంటే అది చర్మ వ్యాధి కానివ్వండి, వ్యాధి నిరోధక శక్తి వల్ల కలిగేటువంటి ఇతర అనేక రకాలైనటువంటి వ్యాధులు ఏవైనా ఉన్నప్పటికీ ఇట్లా ఈ విధంగా గుండె జబ్బులు కానివ్వండి, అదేవిధంగా కొలెస్ట్రాల్ సమస్యలు కానీ ఇలాంటి అనేక రకాలైన వ్యాధులు ఉన్నప్పుడు ఈ యొక్క వ్యాధులు తగ్గేందుకు కూడా ఈ యొక్క ఔషధాన్ని 30 ml నుంచి 50 ml వరకు వాడుకోవచ్చు అనమాట. అంతేగాని ఎలా పడితే అంటే అలాగా 150 ml 200 ml అలా తాగకూడదు అనమాట. కాబట్టి 30 to 50 ml రోజు ఒక్కసారి వాడుకోవచ్చు. పరిస్థితి మరీ తీవ్రంగా ఉంటే కొన్నాళ్ల పాటు 2 సార్లు కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ పద్ధతిలో గుర్తెరిగి ఈ యొక్క నాటావు గోమూత్రాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం వల్ల చక్కటి ఆరోగ్య పరిరక్షణ మన సొంతమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కటి అంశాన్ని నాటావు గోమూత్రం అనేటువంటి ఈ యొక్క అంశంలో విషయంలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.